హలో అండి అందరికీ, welcome to my channel. It's me Nagajyothi. Lining బ్లౌజ్కి పైపింగ్ థ్రెడ్తో ఎలా వేయాలి అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు చాలా నీట్గా అర్థమవుతుంది. చూడంగానే పైపింగ్ థ్రెడ్తో చేయడం వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే లైనింగ్ బ్లౌజ్ని front part back part attach చేసేసుకుని ఇలా ఏ కలర్తో అయితే పైపింగ్ చేయాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ తీసుకుని ఇలా 2 ఇంచెస్తో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చివరన ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ప్రతి పీస్కి ఇలా చివరన క్రాస్గా కట్ చేసుకుని ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకోవాలి. క్రాస్గా ఉన్న రెండు కూడా ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలండి, ఈక్వల్గా పెట్టుకోకూడదు. ఆపోజిట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు అటాచ్ చేసిన ఈ బ్లౌజ్ తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకుని ఫస్ట్ కొంచెం చివరన కొంచెం ఫోల్డ్ చేసి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఎక్స్ట్రా కొంచెం పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఒక పాదం గ్యాప్తో స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట నెక్ మొత్తం. నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇలా నీట్గా పైపింగ్ నీట్గా చేసుకోవాలండి. పైపింగ్ అనేది చూడటానికి చాలా అందంగా కనిపించాలన్నమాట. పైపింగ్ వల్లే బ్లౌజెస్ ఇంకా కస్టమర్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా కొత్తగా నేర్చుకునే టైలర్స్ అందరూ శారీలో క్లాత్ తీసేస్తూ ఉంటారు. క్లాత్ తీసేసి థ్రెడ్ లేకుండా మామూలుగా పైపింగ్ చేసేస్తూ ఉంటారు. అవి అంత నీట్గా కనిపించవండి, చూడటానికి కూడా బాగోవు, వేసుకున్నా కూడా చిరాగ్గా కనపడతాయి అన్నమాట. ఇలా మనం థ్రెడ్తో ఈజీగా పైపింగ్ చేసుకోవడం నేర్చుకున్నాము అంటే కస్టమర్స్కి నచ్చి ఇంకొంచెం బ్లౌజెస్ మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా థ్రెడ్ తీసుకొని చూసారు కదా, ఖర్చు బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసి చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ మీద స్టిచ్ పడకూడదండి. ఈ బ్లౌజ్కి పైపింగ్కి మధ్యలో ఇలా మిడిల్లో స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి.
చాలా నీట్గా వస్తుందండి పైపింగ్ అనేది ఇలా చేస్తే. మీరు సన్న థ్రెడ్ తెచ్చుకున్నారంటే ఇంకా చాలా నీట్గా కనపడుతుంది, బాగుంటుంది అనమాట పైపింగ్ అనేది. కొంతమంది చాలా లావు సైజు థ్రెడ్ తీసుకొచ్చి పైపింగ్ చేస్తూ ఉంటారు. అవి వేయడానికి కూడా అంత స్టిఫ్గా ఉండదండి, కుదరదనమాట. సన్నగా ఉన్న థ్రెడ్ తీసుకొని పైపింగ్ చేయడం నేర్చుకోండి. ఇలా నీట్గా పైపింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చివరన చిన్నగా రఫ్ లాగేసి కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి బ్యాక్ సైడ్కి తిప్పేసి ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఒక పాదం గ్యాప్తో పక్కనే ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్తే ఖర్చు అనేది ఇంకా పైకి లేగదనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చూసారు కదా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో, మీరే చూడండి, చాలా నీట్గా వచ్చిందండి, చాలా సన్నగా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.